ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.
ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో నేను ప్రొద్దుటూరులో వర్తకులందరినీ కూడా వేధించి చందాలేయమని బాధ పెడుతున్నట్లు, అందరూ ఆయన గురించి చెప్పుకున్నట్లు చెప్పడం జరిగింది. నేను ప్రొద్దుటూరులో ఏ ఒక్కరినైనా ఒక రూపాయి చందా అడిగినట్టు కానీ, ఏ వైశ్య కులానికి సంబంధించినట్టు కానీ, మిగతా వ్యాపారస్తులకు సంబంధించినట్టు కానీ ఎక్కడైనా మాట్లాడేటట్టు రుజువు చేయగలరా? ఇప్పుడే కాదు, గతంలో నేను దాదాపు 40 సంవత్సరాలు రాజకీయ జీవితంలో నేను ఉన్నప్పుడు ఎక్కడైనా ఎవరినైనా వేధించి వాళ్ళ దగ్గర పంచాయతీలు చేసి కానీ, లేదా వాళ్ళ దగ్గర భూదందాలు చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి కానీ, లేదా మట్కా గుట్కా వాళ్ళ దగ్గర నుంచి కానీ, ఎవరి దగ్గర నుంచి అయినా ఒక రూపాయి తీసుకునే సందర్భం ఉందే? ఇప్పుడు ఏ ఏ వైశ్యులు, ఏ వర్తకులు ఆయన గురించి చెప్పి నేను బాధిస్తున్నాను, వేధిస్తున్నానని చెప్పినారు? ఒక్కరిని చూపి మనం మర్చిపోము. నా రాజకీయ జీవితం ఒక తెరిచిన పుస్తకం. నా రాజకీయ జీవితాన్ని గురించి ప్రొద్దుటూరులో ప్రజలందరికీ కూడా తెలుసు. నేను వేధించేవానే, బాధించేవానే అనేది తెలుసు. ప్రజలందరూ నన్ను కోరుకున్నారు కావాలని. రాజకీయాలలోకి రా, మీలాంటి వారు రాజకీయాల్లో లేని దానివలన మేము కొంతమంది పెద్ద మనుషుల ద్వారా నష్టపోతున్నాం అనేది చెప్పి ప్రజలందరూ నన్ను కోరడం జరిగింది. ప్రజల అభ్యర్థన మేరకే సర్వేలో కానీ, ఐవీఆర్ సర్వేలో కానీ నాకు దాదాపు 72.5% సర్వేలో వచ్చిన కారణంగానే నాకు టికెట్ కేటాయించడం జరిగింది. ప్రొద్దుటూరు వచ్చిన సందర్భంగా 30వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు కూడా మీ అభిప్రాయం మేరకే వరదరాజులరెడ్డి గారికి నేను టికెట్ ఇచ్చినానని చెప్పడం జరిగింది. మరి ఇంత స్వచ్ఛతగా, ఇంత నిజాయితీగా మేము ఉండబడినప్పటికీ కూడా ఆయన ఏదో బురద జల్లే కార్యక్రమం నా మీద చేయాలని, వర్తకులందరినీ పీడించి బాధించి నేను చందాలు ఏమని అడుగుతున్నానని చెప్పడం అనేది దుర్మార్గం. నువ్వు చేస్తావు అటు పని, నువ్వు చేసి నువ్వు దుర్మార్గ పనులు, లంచగొండెతనము, అన్ని రకాల ఎన్ని విద్యలు ఉన్నాయో అని సంపాదించేదానికి, డబ్బులు సంపాదించేదానికి నీకు అన్ని తెలుసు. కాబట్టి నువ్వు ఎందుకో అనవసరంగా బురద జల్లే కార్యక్రమం నువ్వు చేస్తాండవు. కాబట్టి ఏ ప్రొద్దుటూరులో ఏ ఒక్కరికైనా కూడా నేను అడిగినట్టు కానీ, ఫోన్ చేసినట్టు కానీ నువ్వు రుజువు చేస్తే నేను ఇప్పటి నుంచి రాజకీయాల్లో రేపటి నుంచి నామినేషన్ వేయాలి.
నువ్వు ప్రచారం చేసుకుంటూ నేను రాసమల్ల శివప్రసాద్ రెడ్డి అని నాకు ఓటేయమని నువ్వు అడగడంలే. నువ్వు జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయి, ఆయన ఇంతకాలం రెండుసార్లు కూడా ఆయన దయాదాక్షిణ్యాల మీదనే, ఆయన బొమ్మతోనే నువ్వు ఎమ్మెల్యే అవుతాండావు అనేది నీకు తెలిసి, ఇప్పుడు కూడా మళ్ళా నువ్వు జగన్మోహన్ రెడ్డికి ఓటేయని అడుగుతున్నావు కానీ నాకు ఓటేయమని నువ్వు అడగడం లే. అంటే నువ్వు అంత అన్పాపులర్ ప్రొద్దుటూరులో. నువ్వు రెండో తరంలో ఎమ్మెల్యేగా ఉండబడినప్పటికీ అంత అన్పాపులర్ అయిపోయినావు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఓటేయమని అడుగుతున్నావు. నువ్వు డైరెక్ట్గా నాకు ఓటేయమని అడగడం లే. కాబట్టి నువ్వు ఏదో నా మీద ఏదో బురద చల్లాలని ఏదో నిరంతరము నా మీద కక్ష సాధింపు ధోరణి చర్యలు నువ్వు చేస్తూ ఉన్నావు. నేను ఎక్కడైనా కూడా, ఎవరి దగ్గరైనా కూడా, ఎక్కడైనా కూడా ఒక ముట్టింటే నీ ఇన్ని సంవత్సరాల లోపల ఒక్క పైసా ఎక్కడైనా చేపట్టినటువంటి నా మీద చెప్తా అంటావు, అక్రమంగా సంపాదించినాడు, కొడుకు సంపాదించినాడు, నేను సంపాదించినాను. నేను కానీ నా కొడుకు కానీ ఎక్కడైనా ఒక అక్రమ సంపాదనలో ఒక 1,00,000 రూపాయలకు బాధ్యుడు ఉంటే నేను ఇప్పుడు నామినేషన్ వేసేది మానుకుంటా. రాను, ఛాలెంజ్కి వస్తావు రా. నువ్వు ఎన్ని విద్యలు నువ్వు పడినప్పటికీ, ఎన్ని రకాల నా మీద బురద చల్లినప్పటికీ ప్రొద్దుటూరు ప్రజలు నా ఆస్తి. నాకు ఎన్నిసార్లు దాదాపు 40 సంవత్సరాల నుంచి రాజకీయ జీవితాన్ని ప్రసాదించింది ప్రొద్దుటూరు ప్రజలు. నేను నా దగ్గర డబ్బు లేకపోయినప్పటికీ కూడా ప్రజలు కావాలని కోరుకుంటున్నారు. వారి వారి దయా దాక్షిణ్యాలతోనే నేను ఈరోజు కూడా రాజకీయాల్లో మనుగడ సాధిస్తున్నా. ఎవరు లేరు, ప్రొద్దుటూరు ప్రజలు నాకు ఆస్తి, నా డబ్బు వాళ్ళే, నా ఆస్తి వాళ్ళే, నా ప్రాణం వాళ్ళే. వారు కోరిన కోరిక మేరకే నాకు టికెట్ ఇచ్చారు. నేనేం పైరవీలు చేసి టికెట్ తెచ్చుకోవడం లే, నేను పోయి చంద్రబాబును ప్రాధేయపడలే. నీవు నీ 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 దుర్మార్గపు చర్యల వల్ల ప్రొద్దుటూరు ప్రజలందరూ బాధింపబడి వాళ్ళందరూ చాలా నష్టపోయి వాళ్ళకి ఎన్నో రకాల నువ్వు దుర్మార్గం పనులు చేసి డబ్బులు గుంజి భూములు రాయించుకొని ఇసుకలు అమ్ముకొని గుట్కా మట్కా ఎన్నో రకాల నువ్వు చేసిన కారణంగా నీ బాధను భరించలేక ప్రొద్దుటూరు ప్రజలు నన్ను కావాలని కోరుకున్నారు. నువ్వు ఒకటే గుర్తుపెట్టుకో, ఈరోజు నన్ను కావాలని కోరుకున్నారంటే నా నిజాయితీ నీతిగా ఉంటానని, ప్రజలకు అందుబాటులో ఉంటానని. నువ్వు చెప్తాండావు ప్రజలకు అందుబాటులో ఉండే ఎమ్మెల్యేను ఎన్నుకోండి అని, నువ్వు అందుబాటులో ఉంటావా? నీతో మాట్లాడాలంటేనే కష్టమే.
నువ్వు ఒక పెద్ద జమీందార్ లాగా కాలు మీద కాలేసుకొని నువ్వు కూర్చొని వాళ్ళని పలకరిస్తున్నావా, కూర్చోమంటావా, దగ్గర కూర్చోమంటావా? అసలు ఎస్సీలు ఎస్టీలు వీళ్ళందరూ నీ దగ్గరికే వచ్చేదానికే భయపడే పరిస్థితి ఉంది. కాబట్టి నేను ఈరోజు నా దగ్గర డబ్బు లేకపోయినా ప్రొద్దుటూరు ప్రజలు నన్ను కావాలని కోరుకుంటున్నారు. నన్ను ఎన్నికల్లో వాళ్ళు గెలిపిస్తారు. నా దగ్గర డబ్బు లేకపోయినా, డబ్బు లేదని కూడా అందరికీ ప్రజలకు తెలుసు. ఆయన ఏదో మాకు ఎన్నికల్లో నిలబడితే మాకు ఏమి ఇయ్యలేడని కూడా తెలుసు. అయినా ఆయనే కావాలని కోరుకుంటున్నాను. కాబట్టి నువ్వు జగన్మోహన్ రెడ్డి బొమ్మతో గెలిచేవాని నువ్వు, నీకు సొంత సత్తా లేదు. ప్రొద్దుటూరులో నువ్వు ఎమ్మెల్యేగా నిలబడి గెలిచి నాకు ఓటేయమని అడిగే దమ్ము ధైర్యం నీకు లేదు. ఎంతసేపు అయినా జగన్మోహన్ రెడ్డి చాటున జగన్మోహన్ రెడ్డి బొమ్మతో ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నావు. కానీ నువ్వు రాచమల్లు శివప్రసాద్ రెడ్డిగా ప్రొద్దుటూరులో నీకు స్థానం లేదు. ఏదో జగన్మోహన్ రెడ్డి గారిది ఆయన పార్టీ పెట్టిన కారణంగా ఏదో దాంట్లో చేరి నువ్వు రెండుసార్లు ఎమ్మెల్యే అయినావు. కానీ నీకు నైతికంగా ప్రొద్దుటూరు ప్రజలు నిన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకునే పరిస్థితి లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి పార్టీ దళితులకు వ్యతిరేకమైన పార్టీ. నీకు జిల్లాలో 96లో శిరోమండనం కేసులో విశాఖపట్నంలో ఒక తీర్పు చెప్పింటే తోట త్రిమూర్తులకు శిక్ష పడింది. అది ధృవీకరించినారు కోర్టు కూడా శిక్ష పడిందని. నీవు ఈ తోట త్రిమూర్తులు నీ పార్టీలో ఉన్నాడు. నువ్వు మనుషులను చంపి నీ ఎమ్మెల్సీలు డోర్ డెలివరీ ఇచ్చినారు. నువ్వు నీ పార్టీ, నువ్వు దళిత వ్యతిరేకత పార్టీ, జగన్మోహన్ రెడ్డి పార్టీ. ఈరోజు దళితులందరూ ముక్తకంఠంతో జగన్మోహన్ రెడ్డి ఓడించండి అని చెప్తున్నారు. నీ సొంత చెల్లెలు షర్మిల జగన్మోహన్ రెడ్డిని ఓడించండి, ఓటు వేయొద్దని చెప్తున్నారు. నీకు ఇంకా అప్పటికి కూడా సిగ్గులేదా? నువ్వేదో షర్మిల అని మాట్లాడతావు. ఏంటి మాట్లాడతావు? ఎందుకు మాట్లాడతావు? నీ మాదిరి దోచలే, దోచుకోలే. నీ ముఖ్యమంత్రి మాదిరి నీ మాదిరి దోపిడీ చేయలే అమ్మ. అయినా నేను సమర్థిస్తున్నానని కాదు, ఉన్న వాస్తవ విషయాన్ని చెప్పదలుచుకున్నా. కాబట్టి నువ్వు ప్రొద్దుటూరు పట్టణంలో వాళ్ళని వీళ్ళను పీడిస్తున్నాడు, వేధిస్తున్నాడు అని అంటే ఒక్కరిని చూపించు, నేను మానుకుంటా, ఎన్నిక మానుకుంటా. నీకు మంచిది, నువ్వు ఏకగ్రీవం అయిపోతావు. ఇట్లాంటి నువ్వు ఏమాత్రము బాధ్యత రాహితంగా లేకుండా, బాధ్యతగా మాట్లాడకుండా బాధ్యత రహితంగా మాట్లాడుతూ నువ్వు నా మీద బురద చల్లాలని నువ్వు ఎన్నిసార్లు ఎంత ప్రయత్నాలు చేసినా కూడా నాకు బురద అంటుకోదు. I am clean sheet, my hands is very clean. Okay Ravi.